అందరికీ నమస్తే అండి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా ఏదో ఒక పెద్ద వ్యవహారం నడుస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు వరుసగా. మొన్న జలవనరుల శాఖ మీద, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద, పోలవరం మీద చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు ఇమీడియట్గా అంబటి రాంబాబు గారు రెస్పాండ్ అయ్యారు. ఆయన తనకు తోచినట్టు, తనకి అర్థం కాదు, అర్థం కాలేదు, ఎవరికీ అర్థం కాదు, అది అంత కాంప్లికేటెడ్ అని అర్థం లేని మాటలు మాట్లాడుతూనే ఆయన ఏదో తనకు తోచినట్టు చెప్పారు. పోలవరం అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, మొత్తానికి టీడీపీదే ఫెయిల్యూర్ అనేటట్టు చెప్పారు. ఎంతో కొంత కౌంటర్ ఇవ్వగలిగారు, వైసీపీ తరఫున ఒక వాయిస్ చెప్పగలిగారు. కానీ ఆ తర్వాత కూడా కొన్ని కొన్ని అంశాల మీద తెలుగుదేశం పార్టీ అధినేత సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేస్తున్నారు శ్వేతపత్రాలు. మరి దాని మీద వైసీపీ నుంచి సరైన కౌంటర్స్ రావట్లా. ఉదాహరణకు నిన్న భూములు గనుల మీద రిలీజ్ చేశారు. గనుల్లో 19,000 కోట్లకు పైగా స్కామ్ జరిగింది, భూ కుంభకోణాల్లో దాదాపుగా 35,000 కోట్లకు పైగా స్కామ్ జరిగింది అన్నారు. మరి వైసీపీ నుంచి ఎవరు కౌంటర్ ఇచ్చారు? యాక్చువల్లీ గనులు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రావాలి, సేమ్ ఆయనలాగానే పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో ఎక్స్ప్లెయిన్ చేయాలి. పెద్దిరెడ్డి గారు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేశారా? చేయలేదుగా. ఈరోజు మార్నింగ్ నుంచి రాలా. అంటే ఆ పేర్ని నాని గారో లేదంటే అంబటి రాంబాబు గారో వస్తున్నారు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరూ రావట్లా, మిగిలిన వాళ్ళు ఎవరూ సబ్జెక్ట్ మాట్లాడట్లా. అంబటి రాంబాబు గారికి సబ్జెక్ట్ ఉంటుంది పుష్కలంగా, ప్లస్ ఆయన మాట కూడా స్పష్టంగా అర్థమయ్యేలా మాట్లాడగలరు. అలాగే పేర్ని నాని గారికి కూడా సబ్జెక్ట్ ఉంటుంది, ఆయన కూడా మాట్లాడగలరు. వీళ్ళిద్దరు తప్ప ఇంకెవరూ కూడా మాట్లాడే వాళ్ళు లేరు. సో గతంలో ఆ శాఖలు నిర్వహించిన వాళ్ళు కూడా ఇప్పుడు దానిలో ఫెయిల్ అవుతున్నారు. పెద్దిరెడ్డి గారు అందరికంటే ముఖ్యం ఆయన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు గతంలో ఆర్థిక శాఖ మంత్రి, అలాగే అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేశారు. వైసీపీ ఓడిపోయిన తర్వాత ఈ నెల 15 రోజుల వ్యవధిలో ఆయన ఎక్కడున్నారో కూడా తెలియదు. ఆయన వాయిస్ కూడా ఎక్కడా బయటకు రాలా. పార్టీ తరపున మాట్లాడలేదు, విషయం కూడా ఏమీ చెప్పలేదు. ఆయన శాఖకు సంబంధించి అప్పులకు సంబంధించి పయ్యావులు గారు ఇన్ని మాట్లాడుతున్నా బుగ్గన గారు ఏమీ చెప్పట్లేదు. సో ఇది ఎక్కడో అనుమానాలకు తావిస్తుంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరా? జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఆ పేరు నాని గారు, అంబటి రాంబాబు గారు, గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు తప్ప గతంలో కీలకంగా మంత్రులుగా చేసిన వాళ్ళు ఇప్పుడు కొడాలి నాని గారు ఉన్నారు. విషయం ఉండదు. ఆయన ఎంతసేపు దూకుడుగా మాట్లాడి ఏవో మాస్ వర్డ్స్ కొన్ని వాడి వెళ్ళిపోవడం తప్ప విషయం ఏమీ మాట్లాడలేడు ఆయన. సో ఆయనకేమీ బాధ్యత అప్పచెప్పరు. జోగి రమేష్ గారు ఉన్నారు, ఆయన కూడా విషయం సబ్జెక్టు డెలివర్ చేయలేడు, మాట్లాడలేడు. రోజా గారు ఉన్నారు, ఆమె కూడా విషయంతో కొట్టలేరు. వైసీపీలో ఉన్న వాళ్ళలో కాస్త విషయం సబ్జెక్టు విషయ పరిజ్ఞానం ఉన్నది పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారికి. పెద్దిరెడ్డి గారికి విషయ పరిజ్ఞానం ఉన్నా ఆయన ఇటువంటి వ్యవహారాలకు రాడు. ఇటువంటి వ్యవహారాలు నాకెందుకులే, మీరు మీరు చూసుకోండి అనే టైపు. సో అది వైసీపీని ఒక రకంగా డిఫెన్స్లో పడిస్తుంది.
చంద్రబాబు గారు వరుసగా శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు. విద్యుత్ మొన్న విద్యుత్ మీద రిలీజ్ చేశారు. సో ఇప్పటికీ కూడా విద్యుత్తుకు సంబంధించి ఆ విద్యుత్ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన పెద్దిరెడ్డి గారు చెప్పాల. సో అంటే వైసీపీకి ఇప్పుడే ఇలా ఉందంటే నెక్స్ట్ 5 years కూడా కష్టమే. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఆ శాఖల మంత్రులుగా ఉన్న వాళ్ళకి చంద్రబాబు గారు ఆల్రెడీ టైం ఇచ్చారు, మీకు నెల రోజులు గడువిస్తున్నా మీ శాఖల మీద పూర్తిగా పట్టు సంపాదించండి అని. సో ఆల్రెడీ ఇప్పుడు ఉన్న ప్రతి మంత్రి కూడా వాళ్ళ వాళ్ళ శాఖకు సంబంధించి స్ట్రాంగ్గా మాట్లాడగలరు, సబ్జెక్ట్ డెలివర్ చేయగలరు. ఇరిగేషన్ శాఖ మంత్రి ఆయన నిమ్మల రామానాయుడు గారు ఆల్రెడీ అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు విజిట్ చేశారు, దానికి సంబంధించి సబ్జెక్ట్ పట్టేశారు. ఎందుకంటే ఆయన PhD, ఆయన లెక్చరర్, ఆయనకి ఈజీ. అలాగే విద్యుత్తుకు సంబంధించి గొట్టిపాటి రవికుమార్ గారు మొత్తం స్టడీ చేశారు. ఓవరాల్గా అన్ని విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించి ఉత్పత్తి, ఇది ట్రాన్స్కోలు ఎక్కడెక్కడ ఏంటి మొత్తం ఆయన స్టడీ చేశారు, ఆయన కూడా రెడీగా ఉన్నారు. అలాగే రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, ఇలా మంత్రి లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అచ్చెన్నాయుడు గారు, ఇలా ప్రతి మంత్రి కూడా వాళ్ళ వాళ్ళ శాఖకు సంబంధించి గుప్పెట్లో పెట్టుకున్నారు. అనిత గారు కూడా. సో ఇప్పుడు హోంశాఖ అంటే పోలీసుల పరిధిలో ఇన్ని నేరాలు ఘోరాలు క్రైమ్స్ జరుగుతున్నాయి. గతంలో హోంమంత్రిగా పనిచేసిన వనిత గారు ఏమైనా మాట్లాడారా? పోనీ సుచరిత గారు ఏమైనా మాట్లాడారా? లేదు. అంటే ఇక్కడ వైసీపీలో విషయంతో కౌంటర్ ఇచ్చే వాళ్ళు తక్కువ అవుతున్నారు. అది ఒక రకంగా వైసీపీకి కష్టమే. గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ సబ్జెక్ట్ అయినా సజ్జల రామకృష్ణారెడ్డి గారే మాట్లాడేవాళ్ళు. ప్రత్యర్థులు ఏ ఆరోపణ చేసినా లేదా ప్రభుత్వం తరపున పార్టీ తరపున ఏం చెప్పాలన్నా అన్నిటికీ ప్రభుత్వం వాయిస్ ఆయిందే, పార్టీ వాయిస్ ఆయిందే, పేపర్ వాయిస్ ఆయిందే, అన్ని వాయిస్లు ఆయనవే. అందుకే సకల శాఖ మంత్రిగా అయ్యారు. మరి ఇప్పుడు ఆయన సకల శాఖలకు ఆయనే సమాధానం చెప్పొచ్చుగా, అది కూడా చెప్పట్లా, ఆయన కూడా మీడియా ముందుకు రావట్లా. ఇలా వైసీపీలో ఒక పెద్ద కొరత కనిపిస్తోంది. దీన్ని ఎవరు అధిగమిస్తారో చూడాలి. Thank you.